ఈ ద్వాదశ రాశులకి మే మేజర్ ప్లానటరీ ట్రాన్సిట్స్తో సహా ఇంకొన్ని పాయింట్స్ కూడా మనం తీసుకుంటాం. ఎలా ఉండబోతుంది సంవత్సరం అని తెలుసుకునే దానికి మనం చూడబోయే కొన్ని పాయింట్స్లో ముఖ్యంగా మనం చూసేది ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు ఖచ్చితంగా చూస్తాం. కందాదాయ ఫలితాలు కూడా చూస్తారు. కందాయ ఫలితాలు కూడా ఈ ఫోర్ ఫోర్ మంత్స్గా చూసుకొని కందాయ ఫలితాలు ఎలాగో కూడా చూసుకోవచ్చు. ఇవి కాకుండా ఈ మొత్తం ఒక సంవత్సరాన్ని నేను నాలుగు భాగాలుగా విభజించుకుంటాను. ఎందుకు నాలుగు భాగాలుగా అంటే మేజర్ ప్లానటరీ ట్రాన్సిట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ నాలుగు భాగాలుగా చూసుకొని ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మనం అంచనా వేసుకోవచ్చు. ఏంటి నాలుగు major transit major planetary transits ఏం జరుగుతున్నాయి, ఏంటి గోచారాలు అంటే, మొదటిది ఉగాది రోజు నుంచి ట్వంటీ ఎయిత్ మే దాకా ఉండే సమయం. సో సాటర్న్ ట్రాన్సిట్ జరుగుతుంది అండ్ ట్వంటీ ఎయిత్ మేకి జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుంది. సో ఈ మధ్య భాగం ఎలా ఉంటుంది? జూపిటర్ ట్రాన్సిట్తో పాటుగా రాహుకేతు ట్రాన్సిట్ అదే టైంలో జరుగుతుంది కాబట్టి ఆ గోచర రీత్యా మే నుంచి అక్టోబర్ దాకా ఎలా ఉండబోతుంది? అక్టోబర్లో గురువు గారు ఆయన ఈ అతిచారంతో మిథునం దాటుకుని కర్కాటకానికి వెళ్ళిపోతారు. అప్పుడు అక్కడి నుంచి డిసెంబర్ దాకా ఎలా ఉండబోతుంది? మళ్ళీ డిసెంబర్ అయ్యేసరికి ఆయన వక్రంలో మళ్ళీ వెనక్కి వస్తారు. వచ్చిన తర్వాత ఎలా ఉండబోతోంది? సో డిసెంబర్ నుంచి rest of the year March దాకా ఎలా ఉండబోతుంది? ఇలా నాలుగు భాగాలుగా విభజించుకొని ఒక్కొక్క భాగంలో ఎంత మంచి జరుగుతుంది నేను ఒక పర్సంటేజ్ లాగా చెప్పడం జరుగుతుంది. ఎంత శుభం జరుగుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ పర్సెంట్కి ఎయిటీ పర్సెంట్ మంచిగా ఉందా, సెవెంటీ పర్సెంట్ మంచిగా ఉందా అనేది ఒక్కొక్క రాశికి మనం తెలుసుకుందాం. అది మనకు ఒక ఇండికేటివ్ ఇస్తుంది ఎలా ఉండబోతుంది సంవత్సరం అనే దానికి. ఇలా మనం చర్చించుకుందాం. మేషరాశి వాళ్ళు ఈ టఫ్ టైం కాస్త బాగా ఉండడానికి కోసం మేజర్గా మీరు పూజించుకోవాల్సింది సాటర్న్. సాటర్న్ కోసం మీరు ఎవ్రీడే ఎవ్రీ వీక్ కానీ శనివారం వీలైతే నవగ్రహ ప్రదక్షిణ చేయండి. అలాగే మీరు హనుమాన్ చాలీసా లేకుంటే ఆంజనేయ స్వామికి స్తోత్రం చేసుకోండి, చాలా వరకు ఉపశమనం ఉంటుంది. కాలపురుష తత్వానికి మొదటి రాశి అయిన మేషరాశి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. సో ఆబ్వియస్గా చూస్తే ఆదాయం రెండు పాళ్ళుంటే పద్నాలుగు పాళ్ళు ఖర్చు కనిపిస్తుంది. సో ఎటువంటి ఖర్చులు జరుగుతాయి? మేజర్గా చూస్తే డెఫినెట్గా పెద్ద పెద్ద ఖర్చులు లైక్ పెళ్ళి కానీ, లేకపోతే ఒక పెద్ద ఇల్లు కానీ, ఇవి ఖర్చు పెట్టడానికి మేజర్ మనం ఇంతవరకు సంపాదించి దాచిపెట్టుకున్నది ఖర్చు అవ్వడం ఖచ్చితంగా మనం గమనిస్తాం. ఇదే రకంగా రాజపూజ్య అవమానం రెండు ఎక్కువే ఉన్నాయి. ఒకటి రెండు కాకుండా ఐదు ఏడు ఉన్నాయి. సో రెండు కూడా మనకి ఒక రకంగా బ్యాలెన్స్ అవుతున్నా కాస్త అవమానం ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. ఎందువల్ల జరుగుతోంది అని మేజర్గా మనం చూసుకుంటే ఈ సంవత్సరం మొట్టమొదటగా ఉగాది ఆరంభంతోనే రెండున్నర సంవత్సరాలుగా అద్భుతంగా మంచి ఫలితాలు ఇచ్చిన శాటన్ శనీశ్వరుడు ఏకాదశ స్థానం నుంచి ద్వాదశానికి రావడం జరుగుతోంది. ఏకాదశ స్థానంలో అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. కానీ ద్వాదశానికి వచ్చేటప్పటికి ఏళ్నాటి శని ప్రారంభమవుతుంది. అదే రకంగా శాటన్ మూమెంట్తో పాటు గురువు మూమెంటు కాస్త ఇబ్బంది కలిగించేదే. ఈసారి కెరీర్ సంబంధించిన చిన్న చిన్న చీకాకులు, ఖర్చులు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ప్రారంభమవుతాయి. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి వారికి యావరేజ్ ఇయర్గా చెప్పాలి. అలాగే కాకుండా శాటన్ గురువుతో పాటు ట్రాన్సిట్ అవుతున్న రాహుకేతువుల గురించి చూస్తే రాహు ఏకాదశ స్థానానికి వస్తాడు. అది మంచి, చాలా మనకి కాంపన్సేటరీ ట్రాన్సిట్ అవుతుంది. కొన్ని ఇబ్బందులు ఇక్కడ కలిగించినా రాహు కాస్త మంచి చేస్తారు. కేతు మీకు ఎప్పుడైతే ఏకాదశానికి వచ్చారో మీకు షష్టమ స్థానానికి ఆయన వస్తారు. సో ఈ రకంగా మేషరాశి వారికి ఖచ్చితంగా ఇది ఒక యావరేజ్ అయిన ఇయర్గా చెప్పుకోవచ్చు. మొదటి మూడు నెలలు, మొదటి ఒకటిన్నర సంవత్సరం, ఒకటిన్నర నెలలు ఎప్పుడైతే శనీశ్వరుడు ద్వాదశానికి వచ్చి మళ్ళీ జూపిటర్ ట్రాన్సిట్ అయ్యేంత వరకు ఉండే మొదటి నెలలు ఒకటిన్నర నెల అరవై శాతం ఖచ్చితంగా మంచి మార్కులు అని అనుకోవచ్చు. అరవై శాతం మంచి మార్పులు జరుగుతాయి. అదేవిధంగా రెండో భాగానికి వస్తే మే నుంచి అక్టోబర్ దాకా చూసుకున్నప్పుడు మనకి కొద్దిగా ఇబ్బందులు, కెరీర్లో టెన్షన్స్, అదే రకంగా ఆరోగ్య సంస్థ ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా చుట్టుముట్టడం మొదలు పెడతాయి. అది మనకు ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బాగుంది. మిగతాది అక్టోబర్ నుంచి డిసెంబరు, డిసెంబర్ నుంచి ఈ సంవత్సర ఎండింగ్ దాకా అంటే నెక్స్ట్ మార్చ్ దాకా మనం తీసుకుంటే యావరేజ్న fifty to thirty five percent మాత్రమే బాగుంటుంది. సో ఈ సంవత్సరం కొన్ని ఛాలెంజెస్తో ఉన్న ఈ ఛాలెంజెస్ రాబోయే సంవత్సరానికి మనల్ని ప్రిపేర్ చేస్తున్నాయని మనం అర్థం చేసుకుంటూ మనం ఈ సంవత్సరాన్ని ఆహ్వానిద్దాం.
ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం. సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు చూస్తే కుంభరాశికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఏడు రాజపూజ్యం, ఐదు అవమానం. సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది, ఏడు పాళ్ళు టు ఐదు పాళ్ళు. కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి ఎనిమిది పద్నాలుగు. సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది. మీకు ఇన్కము బాగానే ఉంది, ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్, కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మరాశి జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్. జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో, ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేము. జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి. సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి రెండున్నర సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు. పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఏ ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు. హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు. ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురువు షష్టమ షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా బిల్ అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది. శుభం.